లాంగులు కొడితే ఇది ఒకటి ఖాళీగా తిరిగేది బాగుంటుంది అబ్బా. షార్ట్లు కొడితే దగ్గర దగ్గర ఇంటి చుట్టూ ఉంటాం కాబట్టి మనకు అయిపోగానే మా అంటే 3, 3, 3.5 కిలోమీటర్లే. ఒక్కోసారి పడితే చక్క పక్క గల్లీలో పడుతుంది, ఇంటి పక్క గల్లీనే క్లోజింగ్ టైంలో. గుడ్ మార్నింగ్ హైదరాబాద్ రైడర్స్. చూడండి గో, టైం 6:28 అవుతుంది. మార్చ్ 31 స్టార్ట్ చేస్తున్న ఇప్పుడే. నిన్నటిదాకా మనం ఊబర్ కొట్టేసినాం కదా, నిన్న ఒక 2800 అయింది, మొన్న 3000 అయింది. చూడకపోతే ఇట్లా వీడియోలు చూడండి ఛానల్కి వచ్చేసి. ఇప్పుడు ఇంకా అన్ని లాంగ్లు కొడదాం. నేను లాంగ్లు అంటే ఇది మూడు ఆన్ చేయాలి ఇక, uber, ola, rapido. కానీ ఇక ఊబర్లో లాంగ్ అంటే వేస్ట్, చాలా తక్కువ ఇచ్చిన అమౌంట్. ola, rapido better. అయినా కూడా ఆన్ చేద్దాం. ఊబర్ ఆన్ చేయగానే స్టార్ట్ అవుతున్నాయి రైడ్లు. పికప్లు మాత్రం వాచిపోతుంది. మనము ఇంట్లోనే పొద్దున ర్యాపిడోలో రీఛార్జ్ చేసేసిన, అదే సబ్స్క్రిప్షన్ ప్లాన్ ఉంటుంది కదా జీరోది. వస్తున్నాయి ఆర్డర్లు. ఇవాళ వద్దు నాయన, ఇవాళ వద్దు మనకి షార్ట్లు, రేపు ఎల్లుండి చూద్దాంలే. కానీ అరే జరుగు కాక. ఓలా కూడా ఆన్. ఓలాలో మంచి పడుతున్నాయి అంటారు, చూద్దాం మరి ఏది కొడుతున్నాం ఈ వారం. లాంగ్లో కొట్టడానికి ట్రై చేస్తా. Okay, stay tune. Time చూడండి, 3:15 అవుతుంది. మార్చ్ 31 మధ్యాహ్నము. పొద్దున 6:30కు స్టార్ట్ చేసినాం కదా, 9 గంటలు అయింది ఆల్మోస్ట్. ఇంకా 10 నిమిషాలు తక్కువ ఉంది, 9 గంటలు కదా. 9 గంటలకి మన ఎర్నింగ్ ఎంత అంటే ఇగో ఊబర్లో ఒక 800 అయింది, 4 రూపీస్ తక్కువ. లాంగ్లే కొడుతున్నాం కదండి. ఎంత ఎంత పడ్డది ఏందనేది ఇక తర్వాత అంతా. ఇక 796 అంటే 800. మనకి ఇంకోటి ఏంది ఇక ఓలాలో 113 రూపాయలు. ఇక ఎంత 800, 900. ర్యాపిడోలో 300 రూపాయలు. టోటల్ 1200 రూపాయలు అయింది 9 గంటలకి. ఓకే, మళ్ళీ నైట్ చూద్దాం. ఇప్పుడు పోయి కొద్దిసేపు ఛార్జింగ్ పెట్టుకొని తినేసి వద్దాం. వచ్చి ఎన్ని గంటలకు వస్తుందో మళ్ళీ పెడతా, కంటిన్యూ చేస్తుంటా. Thank you, stay tune. Subscribe చేయండి, వీడియోని లైక్ చేయండి. టైం 5:04 అవుతుంది సాయంత్రం. ఇప్పుడు వస్తున్నా. 3 గంటలకైతే ఆపేసినాం కదా, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తా, చూపిస్తా. ఇగో ఓలాలో మనకి ఒక రైడ్ అయింది, మొత్తం 1200 అయింది కదా పొద్దున. ఎంత 9 గంటలు చేసినాం, 9 గంటలకి 1200. ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నా 5 గంటలకు, మళ్ళీ ఎన్ని గంటల దాకా చేస్తున్నాం, ఎంత అవుతుందో చూద్దాం ఈరోజు. పోయిన వారం లాగా మరి వారం మొత్తం కలిపి ఎంత కొట్టగలుగుతాం అనేది ట్రై చేద్దాం. ఊబర్ కూడా అనింది. ఇగో ర్యాపిడోలో 300, ఊబర్లో 800. 30 రూపాయలు కట్ చేసుకోలేదు ఎందుకు ఊబర్లో కట్ చేసుకుంటాడు రాత్రి వరకు. మరి ఓలాలో 100 రూపాయలు. ఇంత మొత్తం 1200 అయింది కదా. ఇదైతే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా. స్టే ట్యూన్, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, వీడియోని లైక్ చేయండి. ఇక పికప్ 2 కిలోమీటర్ అంట, డ్రాప్ 3 కిలోమీటర్ అంట, 46 రూపాయలు. మొదలు పెట్టిండు మళ్ళీ.
ఓకే, మనం ఏదైనా లాంగ్ పడితే పోదాం మనకు సరిపోయేటట్టు. టైం చూడండి, 11:30 అయితే అవుతుంది ఇప్పుడు. మనం 5 గంటలకు స్టార్ట్ చేసినాం. 5 గంటల నుంచి ఇప్పటిదాకా కంటిన్యూ అయితే చేయలేను. ఒక రైడ్ ఏమో కొట్టిన అంతే. అది కూడా ఎట్లా మనకి ఇలా రంజాన్ కదా, మొత్తం అంతా ఫెస్టివల్ మూడే ఉంది మొత్తం. మన ట్యాంక్ బండ్ పక్కనే కాబట్టి ట్యాంక్ బండ్ మీదకి వెళ్ళి ఒకటి ఆర్డర్ పడ్డది పెద్దది 270 రూపీస్ది. పోయే వరకు కస్టమర్ అక్కడ లేడు, అది క్యాన్సిల్ అయిపోయింది, అది క్యాన్సిల్ అయిపోయింది చెప్పి ఇక నేను గమ్మున వస్తుంటే ఇక మన వాళ్ళు కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, రంజాన్ పార్టీకి పిలిస్తే కూకట్పల్లి దగ్గర ఈ నుంచి ఒకటి ముసాపేటకి ఆర్డర్ పడ్డది, ఒక ఆర్డర్ వేసుకుపోయినది. ఇక ఆడికి వెళ్ళి పోయి ఇక మళ్ళీ ఫంక్షన్ అటెండ్ రిటర్న్ వద్దామని చెప్పి కూకట్పల్లి మెయిన్ రోడ్ కాడికి వచ్చి కూర్చున్నా మెట్రో కింద. చాలాసేపటికి ఒక ఏడా చాలాసేపటికంటే కూడా కూకట్పల్లి నుంచి మనం ఈఎస్ఐ దాకా ఖాళీగా వచ్చినాం. ఈఎస్ఐ నుంచి మనకి పద్మారావు నగర్కి ఒకటి ఆర్డర్ పడ్డది, అది వేసుకొచ్చేసిన. అది వేసుకొచ్చి మళ్ళీ ఇంకో చిన్నది ఒకటి కొట్టిన. మొత్తం మీద ఎండింగ్ ఎంత అని చూపి చూడండి. ఇగో అటు ఇటు ఒక 15 గంటలు ఎండొచ్చు అనుకోండి. ఇలా 800 రూపాయలు ఇది ఊబర్లా, ర్యాపిడోలా 694 అంటే 700 అనుకోండి, ఓలాలా 100 రూపాయలు. ఈ చేంజ్ అనేది మనము ర్యాపిడోలో కలుపుకున్నా 100 రూపాయలు అయిపోతుంది. 700 ర్యాపిడో, 100 ఓలా, 800, 800 ఊబర్, టోటల్ 1600. అటు ఇటు 15 గంటలు అయినట్టు. ఇక మనం ఖాళీగా అన్ని కలుపుకొని 15 గంటల 1600 రూపాయలు అంటే గంటకు 100 రూపాయలు. లాంగ్ రైడ్లు కొడితే ఇది. ప్లస్ మళ్ళీ చూసి లాంగ్ రైడ్లో పొద్దున కూడా అంతే, మనకు ఆ బోరబండ కాడ ఆ కొండల్లో గుట్టల్లో ఎందుకని చెప్పి ఆడికి వెళ్ళి మళ్ళీ పికప్ పడితే హెడేక్ అని చెప్పి రోడ్ నెంబర్ 3 అది కేబీఆర్ పార్క్ ఉంది కదా, ఆడికి వచ్చి ఆడికి వెళ్ళి టిఫిన్ చేద్దామని చెప్పి ఇంకొంచెం ముందుకు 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 అట్లా పంజాగుట్ట దాకా వచ్చిన. పంజాగుట్ట దాకా వచ్చిన, పంజాగుట్టనా ఎడ కలిసిన మనోడు పంజాగుట్ట ఏడ దగ్గర దగ్గర ఎర్రమంజిల్ దాకా వచ్చిన పొద్దున. అదైందా మరి ఇప్పుడు ఇంతకుముందు కూకట్పల్లి నుంచి ఈఎస్ఐ దాకా లాంగులు కొడితే ఇది ఒకటి ఖాళీగా తిరిగేది బాగుంటుంది అబ్బా. షార్ట్లు కొడితే దగ్గర దగ్గర ఇంటి చుట్టూ ఉంటాం కాబట్టి మనకు అయిపోగానే మా అంటే 3, 3, 3.5 కిలోమీటర్లే. ఒక్కోసారి పడితే చక్క పక్క గల్లీలో మారుతుంది, ఇంటి పక్క గల్లీనే క్లోజింగ్ టైంలో. కాకపోతే మనం షార్ట్లు పెట్టుకుంటే ఏంటంటే ఇట్లా ఫంక్షన్ గింక్షన్ అటెండ్ చేసి ఏమి ఉండదు. డైలీ ఒక 30-40 టార్గెట్ పెట్టుకుంటాం కాబట్టి అవి కొట్టే వరకు మస్తు అయిపోతుంది మనకి. ఇక లాంగ్లలో ఇది ఉంటుంటుంది అన్నట్టు టక టక కొట్టేస్తే మధ్యాహ్నానికి ఆల్రెడీ చూసిరుగా మనకి మధ్యాహ్నానికి 1800 అయిపోయింది. ఇప్పుడు 200 కొట్టినట్టు అనుకోని అటు ఇటు అట్లా ఉంటుంది. మొత్తం మీద అయితే ఇలా 1600 రూపాయలు అయింది. చూద్దాం మరి ఈ వారం మొత్తం అయితే లాంగ్లో కొడదాం అట్లా ఇట్లా. Okay, stay tune, thank you.